రోలు మిక్సీతో పని లేకుండా మామిడికాయ పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం.
పుల్లగా పచ్చిగా ఉన్న ఒక మామిడికాయని తీసుకోండి. దాన్ని శుభ్రంగా చెక్కు తీసి ఎండు కొబ్బరి తురుము అంటారండి దీన్ని. దీనితో ఇలా తురుముకోవాలి. మధ్యలో ఉన్న జీడి తీసివేయండి. జీడి అంటే మామిడికాయ బాగా టెంక పట్టినప్పుడు చిన్నగా ఉన్నప్పుడు దాన్ని జీడి అని అంటారు. ఇప్పుడు దీన్ని తురిమిన తర్వాత ఇలా తురుము రెడీ అవుతుంది. అంతేనండి, మూడే మూడు నిమిషాల్లో ఈ పచ్చడి రెడీ అయిపోతుంది.
ఈ తురిమిన మామిడికాయ ఈ మామిడికాయ తురుములో మనం రెడీగా పెట్టుకున్న ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలండి. చూడండి, ఉప్పు కానీ కారం కానీ మీరు సమానంగా వేసుకోండి. అదిగోండి ఉప్పు, కారము. చాలా ఈజీగా చేసుకునే పచ్చడి అండి ఇది. కొంచెం వేసి పసుపు, ఈ మూడింటిని ఇందులో వేసి కలిపేసేయండి. దీనికి కొలతేం లేదండి. ఉప్పు కారము కలిపితే మీ కంటికి నచ్చాలండి, చక్కగా ఎర్రగా పచ్చడిలా కనపడాలి. అప్పటి వరకు ఇది కలపండి. ఈ పచ్చడి స్పూన్తో కలపటంతోనే అయిపోతుందండి. ఇలా మొత్తం కలిపేసానండి. ఇదిగో చూడండి, నేను రెండు స్పూన్ల ఉప్పు, రెండు స్పూన్ల కారం, పసుపు తెచ్చానండి. ఇందులో ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ కారం మాత్రమే పట్టింది. ఇప్పుడు మనం ఇందులోకి తాలింపు పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, ఇంగువ, కరివేపాకు అన్నీ వేసి తాలింపుని దోరగా వేగనివ్వాలి. ఇలా దోరగా వేగిన తర్వాత
స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ వేడిగా ఉన్న తాలింపులో కలిపి పెట్టుకున్న పచ్చడిని వేయాలి.
ఈ నూనె మొత్తం పచ్చడికి పట్టేటట్టుగా చక్కగా కలపండి. వేడి వేడి తాలింపులో ఈ పచ్చడి వేసి కలిపితే చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, గారెల్లోకి అద్భుతంగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది మామిడికాయ తురుము పచ్చడి.
ఈ పచ్చడి రూమ్ టెంపరేచర్లో మూడు రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది.